kisanwala రైతులకు నమస్కారం. ఈ వీడియోలో మీకు మేము మోకిలాలోని మోడల్ ఫామ్లో kisanwala వారి satellite mapping, crop doctor, drone spraying, farm గైడ్ని ఉపయోగించి అధిక దిగుబడి వచ్చేలాగా పంటని ఎలా పండిస్తున్నామో తెలియజేస్తాము. వాతావరణ మార్పులు చాలా అనూహ్యమైనవి మరియు తీవ్ర వర్షపాతం పంటలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. తద్వారా దిగుబడి పూర్తిగా పాడవుతుంది. కావున వర్ష సూచనను ముందే తెలియజేసి మందులు పిచికారీ చేయకుండా రైతులకి kisanwala శాటిలైట్ మ్యాపింగ్ ఆధారంగా రోజంతా వాతావరణ సూచనను ఉచితంగా అందిస్తుంది. కావున మేము kisanwala వారి శాటిలైట్ మ్యాపింగ్తో మా పొలాన్ని ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు రోజున మ్యాపింగ్ చేయించుకున్నాము. ప్రతి వారం పాటించాల్సిన యాజమాన్యంను kisanwala యాప్లో ఫామ్ గైడ్లో సూచించిన విధంగా మేము పాటించాము. మేము kisanwala వారి ఫామ్ గైడ్లో మొదటిగా పంటని ఎంచుకున్నాము. ఆ తరువాత విత్తనం నాటిన రోజును మరియు ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నామో ఎంచుకున్నాము. ఆ తరువాత పంట సలహాలలో ఒకటి నుండి ఇరవైవ వారం వరకు ప్రతి వారం చేయవలసిన పంట సస్యరక్షణను ఫామ్ గైడ్లో చూపించిన విధంగా అనుసరించాము. మరియు పంట సంరక్షణ కొరకు క్రాప్ డాక్టర్లో పంట ఫోటోని క్లిక్ చేసి యాప్లో పెట్టాము. నిపుణుల నుండి వివరణాత్మక పరిష్కారాన్ని ఉచితంగా పొందాము. crop doctor యాప్లో ముందస్తుగా పంట వ్యాధిని గుర్తించడంతో పాటు సరైన సమయంలో సరైన ఉత్పత్తిని ఉపయోగించడానికి రైతులకు సహాయపడుతుంది. మాకు పంట యొక్క పరిష్కారాన్ని మరియు వాడవలసిన పురుగు మందులను వాట్సాప్లో పంపించారు. kisanwala వారు drone spraying ద్వారా పురుగు మందులను పిచికారీ చేసే సౌకర్యాలను రైతులకు అందుబాటులో ఉన్నాయి. డ్రోన్ స్ప్రేయింగ్తో ఎన్నో లాభాలు ఉన్నాయి. ముందుగా డ్రోన్ స్ప్రేయింగ్తో పొలంలో పురుగు మందులను ఏకరీతిలో పిచికారీ చేయబడుతుంది. అదేవిధంగా ఒక ఎకరానికి గాను తక్కువ సమయంలో పిచికారీ చేయబడుతుంది. సాధారణంగా పది నుండి పదిహేను నిమిషాలలో డ్రోన్ స్ప్రేయింగ్తో ఒక ఎకరానికి పిచికారీ చేయవచ్చును. డ్రోన్ స్ప్రేయింగ్తో తక్కువ పురుగు మందు ఉపయోగించబడుతుంది. మాన్యువల్గా పిచికారీ చేసేటప్పుడు రైతులకు రసాయనాలు పీల్చడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది దీర్ఘకాలిక శ్వాస సంబంధిత ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అందువల్ల drone spraying చేయడం వల్ల రైతుల ఆరోగ్యం కాపాడుతుంది. కాబట్టి మేము ఈ drone spraying సేవను ఉపయోగించబోతున్నాము. అలాగే మేము kisanwala వారి పరిరక్షణ, kisanwala వారి వ్యవసాయ నిపుణుల సలహాలను అనుసరించి పంటని సాగు చేస్తున్నాము. మరింత సమాచారం కొరకు kisanwala వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు kisanwala యాప్ని మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి. చురుకైన రైతుకు కుదురైన తోడు kisanwala.